UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hello guys, welcome to Hit TV. Present మనతో ఉన్నారు realtor Oxygen founder and CEO doctor Nandi Rameswararao గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ఇప్పుడు ఫుల్లీ gated communities ఉంటాయి కదా సార్. ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీస్లో ఒక ఫ్లాట్ అనేది ఒక 1 క్రోర్ అయితే అనుకుందాం. సో 1 క్రోర్ కాకుండా ఎక్స్ట్రా ఏంటంటే amenities కింద కొన్ని యాడ్ చేస్తారు. సో ఫంక్షన్ హాల్స్ కానీ, జిమ్స్ కానీ, స్విమ్మింగ్ పూల్ కానీ, ఇంకా ఎక్స్ట్రా ఇంకా చాలా యాడ్ చేస్తారు. సో అవి ఎలా యూస్ చేయాలి? ఇప్పుడు amenities మొత్తం తీసుకుంటే ఇప్పుడు 365 డేస్ మనం ఫ్రీగా యూస్ చేసుకోవచ్చా? లేదా amenities ఎవరైతే యూస్ చేసుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళు ఏదైనా బుకింగ్ చేసుకుని అలా యూస్ చేసుకోవచ్చా? అసలు amenities ఎలా వర్క్ చేస్తాయి?
ఇది వెరీ క్లియర్ అండి, చాలా కామన్ క్వశ్చన్ ఇది. బిల్డర్ అనేవాడు వన్ ప్రైసింగ్ చేసినప్పుడు మనం ఫస్ట్ ఇనీషియల్ ప్రాజెక్ట్ వచ్చి డిస్కషన్ చేస్తాం కదా, ఇప్పుడు ఒక ప్రైస్ షీట్ ఇస్తారు. ప్రైస్ షీట్ అంటే బేస్ ప్రైస్ ఎంత, హై రైజ్ ఛార్జెస్ ఎంత, ఈస్ట్ ఫేసింగ్ ఛార్జెస్ ఎంత, నార్త్ ఈస్ట్ ఎంత, క్లబ్ హౌస్ ఛార్జెస్ ఎంత, ఎలక్ట్రిసిటీ మీటర్ వాటర్ ఎంత, amenities ఏమేమి ఏమేమి వాడుకోవచ్చు, ఏమేమి ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఏం కాస్ట్. సపోజ్ మీరు రెస్టారెంట్కి వెళ్ళారు, ఫ్రీ ఇవ్వలేడు కదా. రెస్టారెంట్ ఉంటుంది హోటల్లో. ఇప్పుడు ఐవీఆర్సీఎల్ అని ఒకటి ఉంది గచ్చిబౌలి, అక్కడ అందులో లోన్ ఒక ఆ రెస్టారెంట్ ఉన్నది అక్కడ, బట్ డబ్బులు ఇచ్చి తినాలి తినేది. అట్లనే కొన్ని రిసార్ట్లకు వెళ్తే క్లబ్లు ఉంటాయి, రిసార్ట్ మన స్విమ్మింగ్ పూల్ మన బట్టలు మనం కొనుక్కోవాలి, వాళ్ళు ఎవరు ఇస్తారు బట్ అట్ the cost. కొన్ని గేమ్స్ వాడుకోవచ్చు, కొన్ని గేమ్స్ అంటే వాళ్ళు ఆ లిస్ట్ స్పెసిఫై చేస్తారు నాకు తెలిసి. సో దాంట్లో క్లారిటీ ఉంది. జనరల్గా స్విమ్మింగ్ పూలు క్లబ్ హౌస్కి ఎక్కువ ఉండవు, బట్ మిగతా ఇండివిజువల్ ఏమంటారు amenities ఏమైనా వాడుకోవాలనుకుంటే definitely they have to pay for it. Gym ఉంది, జిమ్ కామన్ పెట్టలేరు, ఎక్విప్మెంట్స్ ఉంటాయి, ఎక్విప్మెంట్ కాస్ట్ బేర్ చేయాలి కదా వాళ్ళు, దాన్ని మెయింటైన్ చేయాలి కదా. ఒకళ్ళు ఇద్దరు ఎంప్లాయీ పెట్టి, ఒక జిమ్ ట్రైనర్ పెట్టి, వాళ్ళు శాలరీస్ ఎవరు ఇస్తారు? సో డెఫినెట్గా it is costable. Best ఏంటంటే majority of them are chargeable నాకు తెలిసి.
అంటే ఇప్పుడు ఎలా, ఇప్పుడు ఒక ఫ్లాట్, నేను ఒక ఫ్లాట్ తీసుకున్నాను సార్, అందులో amenities అన్ని తీసుకున్నాను ఎక్స్ట్రా మనీ పే చేసి.
అందులో రెండు రకాల amenities ఉన్నాయండి, యూజబుల్ అండ్ amenities. అంటే ఇప్పుడు electricity connection, water connection, drainage ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు గ్యాస్ ఉంది, సెంటర్ గ్యాస్ పైప్ లైన్, దానికి వీళ్ళు బిల్ it electricity meter ఉంది, అక్కడ గ్యాస్ మీటర్ కూడా పెడతాడు మీకు. మీరు వెళ్ళి సిలిండర్లు తెచ్చుకుని బుక్ చేయకుండా డైరెక్ట్ కనెక్షన్ ఉంటుంది. So that's chargeable. ఇప్పుడు మీరు రెస్టారెంట్ నేను చెప్పారు చార్జబుల్, స్విమ్మింగ్ పూల్కి మెయింటెనెన్స్ ఛార్జెస్ మంత్లీ ఏదో అంటే మెంబర్షిప్ ఉంటాయి అందులో. ఆ మెంబర్షిప్ తీసుకునేవాడికి ఉండకపోవచ్చు, మెంబర్షిప్ లేనివాడు ఉంటారు. సో ఇందులో చాలా పారామీటర్స్ ఉన్నాయి. మనకు స్టాండర్డ్గా ఇది ఇదే ఉంటుంది, ఇలాగే ఉంటుంది అని చెప్పడానికి లేదు. Each community has a different style. ఆ కమ్యూనిటీలో 300, 400, 500 ఫ్యామిలీస్ ఏవైతే ఉన్నాయో దానికి ఒక కమిటీ ఉంటుంది, headed by president, vice president, secretary, joint treasurer, ఇవందరూ ఉంటారు. వాళ్ళు they are going to take a decision, ఇంత ఖర్చు అవుతుంది, ఎంత దేనికి ఛార్జ్ చేయాలి. ఇప్పుడు సర్వెంట్స్ ఉంటారు, కామన్ మెయింటెనెన్స్ తీసుకుంటారు. మెయింటెనెన్స్ కొన్ని only out side your flat ఇస్తారు, ఇన్సైడ్ ఫ్లాట్ వాడు ఇవ్వడు కదా. ఇన్సైడ్ ఫ్లాట్ మీ సర్వెంట్ పెట్టి మీరు చేయించుకోవాలి, కామన్ ఏరియాస్లో చేస్తారు. సో అట్లా ఏంటంటే ప్రతి దాన్ని కూడా వాళ్ళు స్పెల్ అవుట్ చేస్తారు. నాకు తెలిసి ఎనీ gated community వాళ్ళు టెలింగ్ ఎమ్యూనిటీస్లో ఏమి ఇస్తారు, కార్ పార్కింగ్లో ఏమి ఇస్తారు, ఒకటి ఇస్తారా రెండు ఇస్తారా, అండర్ కవర్డ్ ఇస్తారా అన్కవర్డ్ ఇస్తారా అని కూడా మనం తెలుసుకొని సైన్ చేయడం ఇంపార్టెంట్. తెలుసుకోకుండా సైన్ చేస్తే చాలామంది amenities డబ్బులు కడతారని వాడుకోరు. ఇప్పుడు మన స్విమ్మింగ్ పూల్ లేడీస్కి వేరే ఉంది, జెంట్స్ వేరే ఉంది, పిల్లలకి వేరే ఉంది. కానీ నిజంగా ఈ కొనుక్కున్న 100 మందిలో 90 మంది స్విమ్మింగ్ పూల్స్ చెయ్యరు. చేస్తారా? మీకు తెలిసిన చెప్పండి. ఎస్పెషల్లీ సౌత్ ఇండియాలో మనం బయటకు వెళ్ళి స్విమ్ చేసే, ఫర్గెట్ అబౌట్ లేడీస్, జెంట్స్ అడుగుతున్నా, మనం చేస్తున్నామా?
లేదు.
చెప్పుకోవడానికి బాగుంటుంది. ఏమైనా చిన్నపిల్ల 5-10 సంవత్సరాల లోపు ఉంటే వాళ్ళు వెళ్తారు తప్ప అబౌట్ 10 ఒకసారి నోబడి గోస్ ఇన్ పబ్లిక్, అవునా? Until unless you have individual pent house, separate swimming pool ఉంటే తప్ప ఇక్కడ వెళ్ళరు. But we have to pay. అందరితో మనం వాడిన దానికి వాడిన దానికి కూడా కడతాం.
అది 365 లైఫ్ టైమ్ సార్ ఇది ఒకసారి పే చేసే amenities అనేది?
అంటే కొన్ని స్టాండర్డ్ ఉండి కామన్ లైఫ్ టైం ఉంటుంది. ఇవి కొన్ని గేటెడ్ కమ్యూనిటీలు, నేను మన ఒక ప్లాట్ చేశాను మన సంగారెడ్డి దగ్గర, that is 100 acres project. Only they taken ₹200 per yard. 200 గజాలు అంటే 40,000 తీసుకుని లైఫ్ టైం మెయింటెనెన్స్ ఇస్తాను రాసిస్తున్నారు. అందులో స్విమ్మింగ్ పూల్ ఉంది, క్లబ్ హౌస్ ఉంది, బ్యాంకెట్ హాల్ ఉన్నాయి, రెస్టారెంట్ ఉన్నాయి. అంటే యూజబుల్ అక్కడ ఆ లిస్ట్లో కూడా జనరల్ మెయింటెనెన్స్ తీసుకోరు. ఇప్పుడు కార్కి ట్యాక్స్, బైక్ ఉంది కదా, మన బైక్ తీసుకుంటే ట్యాక్స్ ఒకేసారి రోడ్ ఇన్సూరెన్స్ నెల నెలకి కట్టాం, సంవత్సరం కట్టాం. కార్కి అలా లేదు, కార్కి ఎవ్రీ ఇయర్ మనం రెన్యువల్ చేసుకోవాలి. So depends upon their policies, వాళ్ళకున్న సెగ్మెంట్లో వాళ్ళకున్న amenities అంటే పాసిబిలిటీలో, కాస్ట్ ఆఫ్ బడ్జెట్లో. కొంతమంది ఏం చేస్తారు, ఫస్ట్ 5 ఇయర్స్ చేస్తూ ఉంటారు, కొంతమంది ఫస్ట్ 3 ఇయర్స్ చేస్తూ ఉంటారు, కానీ కొంతమంది లైఫ్ టైం ఉంటారు. సో లైఫ్ టైం చేసినప్పుడు కొద్దిగా ఎక్కువ ఛార్జ్ చేస్తాడు, లేదా ఇక్కడ తక్కువ ఉంటుంది. ఇప్పుడు కమర్షియల్ బిల్డింగ్స్ ఉన్నాయి, మెయింటెనెన్స్ 5 రూపాయల నుండి 10 రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్ ఉంటుంది. సపోజ్ మీరు 10,000 స్క్వేర్ ఫీట్ తీసుకుంటే 10,000 ఇంటూ 10 రూపాయలు ఎంత అయింది? 1,00,000 రూపాయలు. సో 1,00,000 రూపాయలు కట్టాలి. నేను కట్టనంటే అది నేను బయట మెట్లు వాడట్లేదు, లిఫ్ట్ వాడట్లేదు, you are a part of the show. టోటల్కి వచ్చిన ఖర్చుని divide by number of square feet వేస్తారు. నాకు మొన్న ఒక పెద్ద ఆయన ఫోన్ చేశాడు, సార్ 330 ఫ్లాట్లు ఉన్నాయి, మెయింటెనెన్స్ సింగిల్ ఫ్లోర్ అంటే సింగిల్ బెడ్రూమ్ ఉంది, 2 బెడ్రూమ్ ఉంది, 3 బెడ్రూమ్ ఉంది, 4 బెడ్రూమ్ ఉంది. అందరూ ఏమంటారు, ఈ ఫోర్ బెడ్రూమ్ ఉన్న వాళ్ళు నేను ఫ్లాట్ లెక్క ఇస్తాను, రూమ్స్ లెక్క ఇవ్వను అంటాడు. 4 బెడ్రూమ్ది 3000 స్క్వేర్ ఫీట్ ఉంటుంది, సింగిల్ బెడ్రూమ్ 900 స్క్వేర్ ఫీట్ ఉంటుంది. ఇద్దరు ఒకటే ఎట్లా ఇస్తారు? డిస్ప్యూట్ అవుతుంది అది. So it all depends case to case, project to project, amenity to amenity, builder to builder మారుతుంటుంది.
Sir ఇంకోటి ఏంటంటే ఏదైతే కన్వెన్షన్స్ ఉన్నాయో అక్కడ ఎమ్యూనిటీస్లో, I mean convention halls ఉన్నాయో, కన్వెన్షన్ హాల్స్ అనేది ఇప్పుడు amenities కింద మనం పే చేసి తీసుకున్నాము.
Convention halls,
సో అది లైఫ్ టైం ఇచ్చాడు అనుకోండి. ఇప్పుడు మనం ఎప్పుడంటే అప్పుడు మనం ఏదైనా ఫంక్షన్స్ కానీ పెట్టుకోవచ్చా without paying any fee? Current bill ఒకటే పే చేయాలి. ఓకే. అది
జనరల్ది వేరండి, వాడుకునేటప్పుడు జనరల్గా నాకు తెలిసి వాడుకునేటప్పుడు ఎంతో కొంత కట్టాలి ఉంటుంది. వాళ్ళు అదే చెప్తాం, మనం ఎప్పుడైతే సేల్ డీడ్ ఇస్తారో, సేల్ అగ్రిమెంట్ ఇస్తారో అందులో వాళ్ళు ఒక షీట్ పెడతారు, what is chargeable, what is not chargeable.
అందులో ఛార్జెస్ ఎలా ఉంటుందో కూడా మెన్షన్ చేస్తారు. ఎంత టైం, కొంతమంది 3 గంటలు తీసుకుంటారు, కొంతమంది 3 రోజులు తీసుకుంటారు, ఇద్దరికి ఒకటి ఉండదు కదా. సో అందులోనే ఆ లిస్ట్లో మనం చూసుకోవాలి, మన ఫ్లాట్తో పాటు మిగతా సర్వీసెస్లో ఏమి ఇస్తున్నాం, ఏమి ఇవ్వట్లేదు. ఒకవేళ వాళ్ళు ఇవ్వకపోతే అడగాల్సిన బాధ్యత మీకుంది. ఇప్పుడు amenities అంటే ఏం వస్తున్నాయి? ఇప్పుడు మనం ఒక కాంట్రాక్టర్కి అవుట్సోర్సింగ్ చేసాం అనుకో, వాడి స్కోప్లో ఏముంటే మనకు ఇప్పుడు మీకు కన్స్ట్రక్షన్ చేయాలి, పవర్ మీరే ఇవ్వాలంటే వాడు తెచ్చుకోలేడు కదా పవర్.
అవును.
ఇక్కడే మీరు రెనోవేషన్ చేయించాలి, ఎలక్ట్రిసిటీ ఎవరు ఇవ్వాలి, నీళ్ళు ఎవరు ఇవ్వాలి, వాడు తెచ్చుకున్న లేబర్ వాడు. సో మన in your scope, in our scope, ఆ రెండు క్లారిటీ ఉంటాయి. ఆ క్లారిటీ చూసుకొని మీరు సైన్ చేయాలి. ఒకవేళ మీకు అర్థం కావట్లేదు అంటే they can approach people like us, will help them.
Okay sir. Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.